హాయ్, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ రోజు గురు పౌర్ణమి కదండి. గురు పౌర్ణమి స్పెషల్ గా నేను మామిడికాయ పులిహోర చేస్తాను. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చూపిస్తాను, ఒకసారి రండి. ఇదిగోండి వేడి వేడి అన్నం అనమాట. అన్నము, వైట్ రైస్. ఇదిగోండి 2 మామిడికాయలు తీసుకున్నాను. ఇంగువ, పల్లీలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆయిల్, సాల్ట్ అండ్ పసుపు, పెప్పర్ పౌడర్ అండి ఇది. నేను చెప్పినప్పుడు
వీడియోలో పాస్ లేదా ఈ వీడియోకి?
పాస్ పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు. మీ ఫోన్లో రాదా?
దీంట్లో రాలేదు. ఈ ఫోన్లో వీడియో పాస్ రావట్లేదు.
ఒక్క నిమిషం అన్న. ఇదిగోండి వైట్ రైస్ ఉంది కదా, వైట్ రైస్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. అట్లా అయితేనే మీకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి, లేదంటే ముద్దలు ముద్దలుగా వస్తుంది అనమాట. లేదంటే దీంట్లో ఒక టిప్ ఏంటంటే, మీరు రైస్ ఉడకపెట్టుకుంటారు కదండి, రైస్ ఉడకపెట్టుకునేటప్పుడే ఒక 50% అలా ఉడికిన తర్వాత అయినా మీరు ఆయిల్ వేసుకోవచ్చు అనమాట. ఆయిల్ అంతా ఇలా మిక్స్ అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద పెట్టేసుకోండి. ఫ్యాన్ కింద పెట్టుకొని బాగా చల్లారిపోవాలండి. రైస్ ఇలా పట్టుకున్నామంటే విడివిడిగా రావాలన్నమాట, ముద్ద ముద్దగా రాకూడదు రైస్ అనేది. ఇదిగోండి రైస్ ఇలా ఆరిపోయాక ఇలా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఈ పొడి పొడిగా వచ్చిన దాన్ని మనం మామిడికాయ అంటాం కదండి, మామిడికాయని ఇలాగా మామిడికాయ చూపించే కదండి ఇందాక, ఆ మామిడికాయని ఇలా సన్నగా తురుముకోండి. తురుముకొని ఆ 2 మామిడికాయలు మొత్తం దీంట్లో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేయండి, రైస్ లో మిక్స్ అయ్యేలాగా. ఇదిగోండి మొత్తం తురుము అని చెప్పా కదా, మామిడికాయ తురుము మొత్తం ఇలా రైస్ లో అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకోండి. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకుంటాను అనేది చూపిస్తాను.
స్టవ్ వెలిగించుకుని బాండ్లు పెట్టేసుకోండి. ఇందాక నేను మిర్చి కట్ చేసుకోమని చెప్పడం మర్చిపోయానండి. ఇదిగోండి, ఇలాగా పొడవుగా ఒక్కొక్క మిర్చిని రెండు భాగాలుగా చేసుకొని పెట్టేసుకోండి ఇలాగ పక్కన. ఇప్పుడు వచ్చేసి బాండ్లు పెట్టుకున్నాం కదండి, బాండ్లు వేడయ్యాక ఆయిల్ వేసుకోండి. నాది రైస్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసానండి. ఆయిల్ కొంచెం కాగాలన్నమాట. ఇందాక కరివేపాకు చూపించడం మర్చిపోయానండి. ఇదిగోండి కరివేపాకు. దీంట్లో మీకు ఒక టిప్ ఏంటి అంటే, కరివేపాకు మీ కాడ ఎక్కువగానే ఉంది అంటే ఇదిగోండి ఇలాగా ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా తీసుకుంటారు కదా, దానికి అడుగు భాగాన టిష్యూలు వేసుకోండి. ఒక 2 నుంచి 3 వరకు అంటే 2-3 టిష్యూలు వేసేసుకొని మొత్తం నీట్ గా పర్చేసుకొని దానిపైన కరివేపాకు ఇలా చేసుకొని వేసేసుకోండి. మీకు 1 మంత్ వరకు ఇలానే ఉంటుందండి, పాడైతే కాదు కరివేపాకు అనేది. కొన్ని ఇప్పుడు కరివేపాకు ఇందాక మిస్ అయిందని చెప్పా కదా, ఇప్పుడు కరివేపాకు చూపిస్తున్నానండి. కొన్ని ఆయిల్ ఫ్రై అయిందనమాట. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఆవాలు చూపించా కదండి ఇందాక, ఇదిగోండి ఆవాలు వేస్తున్నాను. ఆయిల్ బాగా కాలింది అంటే ఆవాలు వేసాక చిటపట్లాడతాయండి ఆవాలు అనేటివి. జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర తర్వాత పల్లీలు అండి, ఇందాక పల్లీలు చూపించా కదా, పల్లీలు వేస్తున్నాను. బాగా మంచిగా ఫ్రై చేసుకోండి. పల్లీల తర్వాత శనగపప్పు ఉంది కదండి, పచ్చెనగపప్పు, ఆ పచ్చెనగపప్పు కూడా వేస్తున్నాను. ఇదిగోండి పచ్చెనగపప్పు వేసా కదా, పచ్చెనగపప్పు వేసిన తర్వాత మినపప్పు అని చెప్పా కదండి, మినపప్పు కూడా వేసేస్తున్నాను. ఏంటి పప్పులు ఇన్ని వేస్తుంది అని అనుకోవద్దండి. పులిహోరలో నాకు తెలిసినంత వరకు అయితే పప్పులు అవన్నీ ఎక్కువ పడితేనే టేస్ట్ కూడా బాగుంటుందండి పులిహోరకి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నామండి. ఇదిగోండి ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. కొన్ని ఇందాక చూపించా కదా మీకు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలని చెప్పి, ఇప్పుడు వీటిని ఇక్కడ వేసేస్తున్నాను మీకు. ఒకవేళ మీకు పచ్చిమిర్చి కారం ఇది సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. అంటే మీకు స్పైసీనెస్ మీకు ఎంత కావాలో అంతవరకు మీరు వేసుకోవచ్చు అనమాట పచ్చిమిర్చిని బట్టి. నేను ఎందుకు తక్కువ వేసాను అంటే ఈ పచ్చిమిర్చి కారం కాకుండా నేను కొంచెం మిరియాల పొడి కూడా వేస్తానండి, పెప్పర్ పౌడర్, అందుకోసమని పచ్చిమిర్చి కొంచెం తగ్గించాను. దీంట్లో ఎండుమిర్చి కానీ ఉప్పు మిరపకాయలు అంటే మజ్జిగ మిరపకాయలు కానీ అవన్నీ ఏం వేయట్లేదండి. అవి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి ప్లేస్ లో ఎండుమిర్చి అండ్ మామూలుగా మేమైతే ఉప్పు మిరపకాయలు అంటామండి. ఇక్కడ కొంతమంది ఏంటంటే మజ్జిగ మిరపకాయలు అంటారు, చల్ల మిరపకాయలు అని కూడా అంటారు. అవి కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవచ్చు పచ్చిమిర్చి ప్లేస్ లో. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఇంగు మిరియాల పొడి వేస్తున్నానండి కొంచెం.
ఇదిగోండి, కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలన్నమాట. ఇందులో ఇప్పుడు ఇంగు వేస్తున్నానండి. ఇంగు ఫ్లేవర్ కూడా పులిహోరలో చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు ఎప్పుడు కానీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇవి ఇలాగా అన్ని ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేస్తున్నానండి. అంటే ఒక హాఫ్ స్పూన్ వేసాను అనమాట పసుపు. పసుపు వేసాక ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి. పసుపు వేసిన వెంటనే ఆపేసేయండి. ఎందుకు అంటే పసుపు వేసాక అట్లానే ఫ్రై చేసాము అంటే బ్లాక్ గా అయిపోతుంది పసుపు అంతాను. సో అందుకోసం మీరు పసుపు వేసిన వెంటనే, ఆల్రెడీ వేడిగా ఉంటుంది కదండి ఆయిల్ అదంతా, సో పసుపు వేసిన వెంటనే ఆపేసేయండి. నేను ఆల్రెడీ ఆపేసానండి పసుపు వేసిన వెంటనే. ఇదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారాక దీన్ని పులిహోర కలుపుతానండి. పులిహోర కలిపిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, పోపు పెట్టుకున్నాం కదా ఇందాక పులిహోరకి, ఇది కొంచెం చల్లారిందండి. చల్లారాక దీంట్లో వేస్తున్నాను. ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇదిగోండి, కొంచెం బాండెట్లో కూడా ఉంటుంది కదా, కొంచెం రైస్ వేసుకొని బాండెట్లో కూడా ఇలా మొత్తం ఇలాగ పోపు అంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకోండి. ఇదిగోండి, ఫైనల్ గా అయితే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. ఒకవేళ మీరు ఎప్పుడు కానీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి నాకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.